నమస్తే అన్న అందరికీ నమస్కారం. కాణిపాకంలో దేవస్థానం రూములు ఏవైతే ఉన్నాయో అక్కడ మనం చూసుకుంటే హోటల్ శ్రీ ఆర్యభవన్ అయితే ఉంది. ఇక్కడ ప్లేటు భోజనం వచ్చి డెబ్బై రూపాయలు అయితే తీసుకుంటూ ఉన్నారు. భోజనం అయితే బాగుంది. దీంట్లోకి మనం చూసుకుంటే పప్పు, సాంబారు, రసము, అలాగే ఊరగాయలు కానీ, అలాగే మనకు మజ్జిగ ఇస్తారు, ఆ మజ్జిగలేకి సాల్టు, అలాగే వీళ్ళు కూల్ వాటర్ కూడా అయితే ఇస్తున్నారు. అలాగే ప్లేటు భోజనం చూసుకుంటే నాలాంటి వాళ్ళకైతే తక్కువే అనమాట. ఏమంటే ఆ రోజు నేను పద్దన ఫుల్గా తినడం వల్ల ప్లేటు భోజనం అయితే తీసుకున్నాను. ఇదిగోండి ప్లేటు భోజనంలోకి ఆ ప్లేటు భోజనం అన్నము, బ్యాట్స్, వడియాలన్నమాట నంచుకునే దానికి. అలాగే మనకు వచ్చేసి పప్పు అవన్నీ సపరేట్ ఉండే చూడండి. అన్నం దాంట్లో పెట్టుకుంటే కప్పులో మనకు మజ్జిగ ఇచ్చినారు. ఒక తాలింపు అయితే ఇవ్వడం జరిగింది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మొత్తంగా చూస్తే చూసేటప్పుడే నాకైతే బాగుందనిపించింది. కానీ ఇటువంటి దేవస్థానాలలో డెబ్బై రూపాయలు భోజనం, ప్లేటు భోజనం రేట్ ఎక్కువగా ఉందనిపించింది. ప్లేటు భోజనం ఎక్కడ చూసుకున్నా సరే యాభై రూపాయలు అట్టయితే ఉంటుంది, కానీ ఇక్కడ డెబ్బై రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. భోజనం అయితే సూపర్గా ఉంది. ఎవరైనా సరే kanipakam వచ్చినప్పుడు దేవస్థానం రూముల దగ్గర మీరు కానీ రూమ్ తీసుకొని ఉంటే ఆ దేవస్థానం లోపల కాంపౌండ్లోనే శ్రీ ఆర్యభవన్ హోటల్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళైతే చూడండి. అలాగే మా తమ్ముడు వచ్చేసి గోబీ రైస్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ గోబీ రైస్ కూడా తిని చూశాను, బాగానే ఉంది. Okay friends, bye.